మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఆదేశాలను మేము స్వాగతిస్తూ ఉన్నాం. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న స్వామివారి లడ్డూ కల్తీ వ్యవహారంపై సుప్రీంకోర్టు వేసిన సిట్ ద్వారా నిజాలు బయటకు వస్తాయనే మాకు నమ్మకం, విశ్వాసం ఉంది.
తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంపై విచారణకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్వాగతిస్తుందని తెలిపిన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. తిరుమల దేవస్థానం బ్రహ్మోత్సవాల కార్యక్రమాల పర్యవేక్షణకు తిరుమలకు చేరుకున్న ఆనం నేడు సిట్ ద్వారా వాస్తవాలను వెలుగు తీసేందుకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ ప్రకటన విడుదల చేశారు. లడ్డు ప్రసాదం విషయంలో తిరుమలలో అపచారం జరిగిన విషయంపై సిట్ ద్వారా విచారణకు తాము స్వాగతిస్తున్నామని, సిట్ విచారణ ద్వారానే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని అన్నారు. గత ప్రభుత్వం ఏ తప్పు చేయకుండా ఉంటే విజిలెన్స్ ఎంక్వైరీని ఎందుకు ఆపాలనుకున్నారు? టెండర్ల ప్రక్రియ విషయంలో అక్రమాలు జరిగాయని తాము ఆధారాలతో చూపించామని, సుప్రీంకోర్టు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ విచారణకు ఆదేశించడం తాము స్వాగతిస్తూ ఈ విచారణకు ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుందని తెలిపారు.
విస్తృత ప్రయోజనాలకి ఇది దారితీస్తుంది. ఈరోజు ఈ యొక్క లడ్డు విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు తూచా తప్పకుండా పరిగణలోకి తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. సిబిఐ ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ మీద తప్పు పట్టడం కానీ, రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి సిట్ యొక్క ఆలోచన విధానం కానీ వాళ్ళు తప్పు పట్టలేదు. ఇంకా విస్తృతమైనటువంటి విధానంలో దీన్ని పరిశీలన చేయించండి అని చెప్పి మాత్రమే వాళ్ళు చెప్పడం జరిగింది. 3 సంవత్సరాల సామర్థ్యం ఉండాలి, ఒక కంపెనీకి అనుభవం ఉండాలి అని చెప్పి గతంలో ఉంటే దాన్ని ఒక్క సంవత్సరానికే కుదించి టెండర్ ప్రక్రియని చేసింది, అనుమతులు ఇచ్చింది సుబ్బారెడ్డి గారు ఆ హయాంలోనే. ఇన్ని తప్పిదాలు చేసి ఈరోజు మళ్ళీ ఏదో వాడి మీద మేము కక్ష తీర్చుకోవడానికి వచ్చినట్టుగా సుబ్బారెడ్డి గారు కేసులు వేయడం, విజిలెన్స్ ఎంక్వైరీలను ఆపమండం, ఇవన్నీ చూస్తుంటే మరి ఆయన మరి ఒక అయోమయ స్థితికి వెళ్ళిపోయాడేమో అని అనిపిస్తుంది. వైవి సుబ్బారెడ్డి మొత్తం నిబంధనలు మార్చాడు. గద్దెనెక్కిన నాటి నుంచి తిరుమలలో అక్రమాలు ఎంత దయనీయంగా ఇక్కడ అన్నప్రసాదాలు కానీ, లడ్డూ ప్రసాదాలు కానీ, అలాగే ఆలయ పాలక మండలి తీసుకునే నిర్ణయాలు కానీ ఎంత తక్కువ స్థాయికి దిగజారాయో అందరికీ తెలుసు. అనేక సందర్భాల్లో మీడియాలో కూడా రావడం జరిగింది. తమ అనుకున్న వాళ్ళకి, తమకు కావాల్సిన వాళ్ళకి టెండర్లు కట్టబెట్టడానికి ఆయన చాలా పనులు చేశాడు.
అలాగే ఇవాళ ప్రతి ఒక్కటి కూడా రేపు సిట్ ముందు మా ప్రభుత్వం ఉంచబోతుంది. టీటీడీ అధికార యంత్రాంగం జరిగినటువంటి అన్ని ఫైల్స్ కూడా వాళ్ళ ముందు పెట్టి దీన్ని విస్తృత ప్రయోజనాల కోసం సిట్టు ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నమూనాలో సిట్ పనిచేయడానికి ఇవాళ పూర్తిగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో కానీ వారి సూచనల్లో కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పు పట్టలేదు. తప్పు పట్టిందే వైవి సుబ్బారెడ్డిని. కోర్టుకు వెళ్ళిన వైవి సుబ్బారెడ్డికి మీరు ప్రజల మనోభావాలతో ఆడుకోవద్దు, అలాగే కోర్టులన్నీ రాజకీయ వేదికలుగా మీరు తయారు చేయొద్దని చెప్పి సుబ్బారెడ్డికి సూచించింది. మీకు ఇచ్చినటువంటి సూచనల్ని తిరిగి రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టేదానికి చేస్తున్న ప్రయత్నం ఆ సుబ్బారెడ్డి గారు కానీ మరి వారి అబ్బాయి జగన్ రెడ్డి కానీ వీళ్ళిద్దరూ దుర్మార్గమైనటువంటి విధానంలో ఇంకా కూడా ప్రజల్ని మభ్యపెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా సిట్టును విస్తృతపరిస్తే ప్రజల మనోభావాలకి తగిలిన గాయం మానేటువంటి పరిస్థితి ఉంది, ప్రజల విశ్వాసం కూడా పెరుగుతుందని చెప్పి మరి సుప్రీంకోర్టు ఆ విధమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలకు నిజాలు చెప్పాల్సినటువంటి వ్యక్తులు ఇవాళ ప్రజల్ని ఇంకా మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విజిలెన్స్ ఎంక్వైరీ నిలుపుదల చేయండి, మా మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరగకూడదని కోర్టుకు పోయిందే నాటి టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి. ఆయన ఆలోచనలో తప్పు చేయలేదనంటే విజిలెన్స్ ఆదేశాలని, విజిలెన్స్ ఎంక్వైరీని ఎందుకు ఆపమన్నారో, కోర్టుకు ఎందుకు వెళ్ళారో మరి ఆయనే చెప్పాల్సిన అవసరం ఉంది.